TTD పరకామణిలో రవికుమార్ కేసు 2023లోనే బయటపడిందని TTD పాలక మండలి సభ్యులు భానుప్రకాష్ రెడ్డి అన్నారు. 2024లో లోక్ అదాలత్ కోర్టులో కేసు సెటిల్మెంట్ చేసినప్పుడు కరుణాకర్ రెడ్డి లేరా అని ప్రశ్నించారు. అప్పుడు పాలక మండలిలో కరుణాకర్ రెడ్డి ఉన్నారన్నారు. రవికుమార్ కేసులో జరిగింది 100 కోట్ల కుంభకోణం కాదని దాదాపు 300 కోట్ల కుంభకోణం జరిగిందనే అనుమానం వస్తుందన్నారు. నిందితుల నుంచి వడ్డీతో సహా కట్టేస్తామని అంటున్న TTD పాలక మండలి సభ్యులు భానుప్రకాష్ రెడ్డితో మా ప్రతినిధి Ravivarma face to face.
Parakamani విషయం యావత్ శ్రీవారి భక్తులను ఆందోళన వ్యక్తం చేస్తుంది. ముఖ్యంగా అప్పుడున్నటువంటి TTD పాలకులు చేసిన తప్పిదాల వల్లే ఇవాళ మరోమారు పరకామణి కేసు తెరపైకి వచ్చిందని చెప్పేసి భక్తుల మనోభావాలు అనుగుణంగా ముడిపడి ఉన్నటువంటి ఈ ఘటన సర్వత్రా చర్చనీయాంశమైంది. ముఖ్యంగా అసలు TTD పాలక మండలిలో ఇలాంటి నిర్ణయం చేయొచ్చా, పాలక మండలి తప్పిదం ఉందా లేదా ఏంటి అనే దాని మీద TTD ప్రస్తుత పాలక మండలి సభ్యులైనటువంటి భానుప్రకాష్ రెడ్డి మనతో ఉన్నారు. వారిని అడిగి తెలుసు. సార్ నమస్తే. ఇవాళ పరకామణి విషయంలో లోక్ అదాలత్ ద్వారా సెటిల్మెంట్ చేశారు, క్లోజ్ కంప్లీట్ అయింది అని చెప్పేసి TTD చైర్మన్గా మాజీ చైర్మన్ ప్రస్తావించారు. అయితే తన హయాంలోనే జరగలేదు, అట్లు నిరూపిస్తే తాను ఆత్మహత్యకైనా సిద్ధం అని చెప్పేసి అంటున్నారు. ఎంతవరకు నిజం సార్ ఏంటి
అసలు వెంకటేశ్వర స్వామి సొత్తు పరకామణిలో దొంగతనమైంది. దాన్ని సెటిల్ చేసే హక్కు అధికారం ఎవరికి లేదు. ఈ పరకామణిలో చెట్టు కింద పంచాయతీ లేనిది కరుణాకర్ రెడ్డి గారు, నేను ఆ హయాంలో లేను. అసలు లోక్ అదాలత్లో కేసు కాంప్రమైజ్ అయినప్పుడు నువ్వు కాదా చైర్మను? ఆ కేసు రవికుమార్ 23/4/2023లో దొరికినప్పుడు మీరు ఎక్స్ అఫీషియో సభ్యుడిగా లేరా బోర్డులో? మీరు ఇంత ఈరోజు చెప్తున్నారు 40 కోట్లు మేము స్వామివారికి ఆస్తి రాయిచ్చామని చెప్పి, ఆ రోజు ఎందుకు చెప్పలేకపోయారు? ఆ రోజు ఎందుకు భక్తుల ముందు వచ్చి చెప్పలేకపోయారు? ఈ కాకమ్మ కథలన్నీ మాకు చెప్పొద్దండి. లోక్ అదాలత్లో కాంప్రమైజ్ అయ్యే కేసే కాదు ఇది. కొందరు అధికారులందరూ గ్రూపుగా ఏర్పడి స్వామివారి సొత్తుని కాజేసే ప్రక్రియలో భాగంగానే ఇది జరిగింది. తినింది మొత్తం వడ్డీ కాసుల వాడికి వడ్డీతో పాటు కట్టిస్తాం. ఈ కేసు రాబో రోజుల్లో దేశంలో పెద్ద TTDలో జరిగినటువంటి భారీ కుంభకోణంలో ఇది ఒక కేసు. గతంలో మేము చిన్నప్పుడు విన్నాం, శ్రీకృష్ణదేవరాయలు గారి టైంలో కొందరు స్వామివారి ఆభరణాలు కొట్టేస్తే క్యాపిటల్ పనిష్మెంట్ మరణశిక్ష విధించారని. ఆ విధంగా కోర్టు వీళ్ళకి కఠిన శిక్ష విధించే రోజు దగ్గరలోనే ఉంది.
సార్? ముఖ్యంగా దీంట్లో విజిలెన్స్ అధికారుల పాత్ర ఎంత మేరకు ఉందని భావించాలి
అసలు విజిలెన్స్ అధికారులు కొందరు దీంట్లో కుమ్ముక్కై అసలు ఆ వీడియోస్ అరేంజ్ చేశారని చెప్పి కంప్లైంట్స్ ఉంది. ఆ అరేంజ్ చేసినటువంటి అధికారి అవినీతి ఆరోపణలో కూరుకుపోయినప్పటికీ భక్తులకు చెందాల్సిన వస్తువుల్ని భక్తులు చెందకుండా దాన్ని తీసుకుంటే కొండ మీద 5 లడ్లు బ్లాక్లు అమ్మితే రిమాండ్కి పంపిస్తున్నటువంటి ఈ పోలీసులు 40 కోట్లు తినేస్తే రిమాండ్కి పంపించకుండా నిద్రపోయింది. ఎందుకు నిద్రపోయారు? వీళ్ళెవరు నిర్ణయం తీసుకునే దానికి మా సీనియర్ న్యాయవాది అజయ్ కుమార్ గారితో మాట్లాడితే అసలు ఆ హక్కు ఎవరికీ లేదు, సుప్రీంకోర్టుకు కూడా లేదు ఇలాంటి కేసును రాజీ చేసేదానికి అన్నారు. అలాంటి కేసుని తీసుకుని లోక్ అదాలత్లో ఏ విధంగా రాజీ చేస్తారు? ఇది భగవంతుడి సొత్తు, తిరిగి వడ్డీ కాసులు వాడికి తిన్న వాళ్ళందరి దగ్గర వడ్డీతో పాటు కట్టిస్తాం ఖచ్చితంగా. ఆ విధంగా హైకోర్టు ఇచ్చినటువంటి ఈ ఆదేశాలు స్వాగతిస్తున్నాం. తొందరలోనే సిబిసిఐడి దీంట్లో ఉన్నట్టు ఇంటి దొంగల్ని ఆ రోజు ఎవరెవరు టీటీడీలో ఉండి రవి పక్కన వ్యవహరించారో వాళ్ళందరినీ తొందరలోనే చట్టం ముందు నిలబెట్టబోతున్నాం.
సార్, యాక్చువల్గా రవి గత 20 ఇయర్స్గా పనిచేస్తున్నాడు పరకామణిలో. కేవలం ఇది 100 కోట్ల జరిగిన ఇష్యూయే కాదు, ఇంకా ఎక్కువ జరిగిందని చెప్పి భక్తులు భావిస్తున్నారు. నిజమేనా సార్?
అదే కదా ఈ సెటిల్మెంటు 40 కోట్ల 400 కోట్ల అని అడుగుతున్నారు. ఈరోజు కరుణాకర్ రెడ్డి గారు చెప్పారు కదా, మేము మా వల్ల భగవంతుడికి 40 కోట్లు వచ్చింది, 40 కోట్లకి చేశారా 400 కోట్లకి సెటిల్మెంట్ బయట జరిగిందని చెప్పి ప్రశ్నిస్తున్నారు. ఆ ఏం సెటిల్మెంటు అంతా రాబో రోజుల్లో బయటపడుతుంది.
ఓకే, అలాగే లీగల్ అడ్వైజర్ ఉన్నటువంటి సార్, ఇవాళ అంటే TTD పరకామణిలో ఇలాంటి కేసులు కూడా లీగల్గా అంటే లోక్ అదాలత్ ద్వారా పరిష్కారం చేసుకునే అవకాశం ఉందా?
TTD చరిత్రలో ఈ రోజుటి వరకు ఇటువంటి పరకామణిలో దొంగతనం కేసులు మొదలైనటువంటి విషయాల్లో లోక్ అదాలత్ రాజీ అనేటువంటిది ఎక్కడ లేదండి. చరిత్రలో జరగలేదు, భవిష్యత్తులో కూడా జరగడానికి అవకాశం లేనటువంటిది. కానీ చాలా చిత్రంగా ఈ కేసును మాత్రము 4వ నెల 19వ తారీఖు కేసు రిజిస్టర్ చేసి 30వ తారీఖు కొంత ఆస్తి బదలాయించి ఛార్జ్షీట్ ఫైల్ చేయడం, అదేవిధంగా సెప్టెంబర్ అంటే 4 నెలల లోపునే కేసును లోక్ అదాలత్కు చేర్చడం ద్వారా పలు అనుమానాలకు తావిచ్చినటువంటి పరిస్థితి. ఎందుకంటే $100 విలువ మహా అయితే 80,000 రూపాయలు ఏదో ఉంటుంది, దాన్ని 8,000 రూపాయలు ఉంటుంది. ఆ యొక్క $100 బదులు 14 కోట్ల రూపాయలు వసూలు చేశారంటే దీని వెనక పెద్ద స్కామ్ ఉంది. దీని వెనక ఉన్నటువంటి ఆ సంబంధిత క్లర్కు ఎంత మొత్తము దోచేశాడో అన్నటువంటిది కూడా ప్రజల్లో భక్తుల్లో ఉన్నటువంటి అనుమానం. దానిని రాజీ యొక్క పేరుతో, లోక్ అదాలత్ పేరుతో 40 కోట్ల ఆస్తిని టీటీడీకి ఇచ్చాడు కాబట్టి మేము రాజీ చేస్తున్నామని చెప్పడం చాలా దారుణమైనటువంటి విషయము. ఇప్పుడు 40 కోట్లు కాదు, 4 రూపాయలు అయినా కూడా రాజీ చేయడానికి లేనటువంటి కేసు కాబట్టి ఈ రాజీ చేయడం అనేటువంటిది ఖచ్చితంగా తీవ్రమైనటువంటి చర్య. హైకోర్టు కూడా దాని యొక్క సీరియస్నెస్ని గమనించి వెంటనే సిబిసిఐడిని ఈ యొక్క ఐజీ గారిని వెళ్ళి సీజ్ చేసి రికార్డ్స్ అన్నీ, లోక్ అదాలత్ రికార్డ్సు, అటు పోలీస్ స్టేషన్లో ఉన్నటువంటి రికార్డ్సు, టీటీడీలో ఉన్నటువంటి రికార్డ్స్ అన్నీ సీజ్ చేయమని చెప్పి చెప్పడం ద్వారా ఈ యొక్క కేసు తీవ్రతను, న్యాయ వ్యవస్థకు పడినటువంటి మచ్చను తొలగించేటువంటి ప్రయత్నం హైకోర్టు చేసిందని భావిస్తున్నాం.
ఓకే, ఇది ప్రధానంగా TTD చరిత్రలోనే ఎన్నడూ లేని విధంగా లోక్ అదాలత్ ద్వారా సెటిల్ చేసుకునే విధానం TTD చరిత్రలో లేదు. అలాంటి తప్పిదాలు చేసినటువంటి గత పాలక మండలి తీరులో జరిగినటువంటి వ్యవహారాలు అన్నింటినీ కూడా వెలికి తీయాలని చెప్పేసి హైకోర్టు సూచించింది. దాని మేరకే ఇవాళ పాలక మండలి కూడా నిర్ణయం తీసుకుని మరోమారు అధికారులకు వాస్తవాలను వెలికి తీసేందుకు చర్యలు చేపడుతున్నట్టుగా తెలుస్తాం. విడుదల రామకృష్ణ, రవి, Prime9, Tirupati.